Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి. సో అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు, కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, సో మీరు అవి కూడా చూడొచ్చు. ఏ జెండర్ అయినా చూడొచ్చు, wife and husband, single parents, divorce, ఇంకా ఎవరైనా కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, లవర్స్ ఎవరైనా కూడా చూడొచ్చు. ఫస్ట్ మ్యారేజ్, సెకండ్ మ్యారేజ్ ఇట్లా. సో టైమ్లెస్ రీడింగ్ మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఎవరికైనా ఏదైనా పర్సనల్గా తెలుసుకోవాలి, పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది అంటే ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మీరు మెసేజ్ చేయగానే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో హాయ్ అని మెసేజ్ చేయండి. ఇంకా కొన్ని డీటెయిల్స్ నేను వీడియో కింద మెన్షన్ చేశాను, మీరు అవి కూడా చూడొచ్చు. సో మీకు అక్కడ ఏదైనా కావాలి అంటే కూడా నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవాలి అనుకుంటే మన దగ్గర రీడింగ్ తీసుకోండి. ఏదున్నా పర్వాలేదు, ఏది చెప్పినా పర్వాలేదు అనుకుంటే మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు, ఓకేనా? ఇవాళ రీడింగ్ ఏంటంటే మీ అనుకుంటున్న వ్యక్తి మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అన్నది ఇప్పుడు మనం చూద్దాము. సో మీకు ఏం మెసేజ్ ఇస్తారో మరి ఏంటో చూద్దాము. ఇంకేంటంటే నిన్న చాలామంది విష్ చేశారు, అందరికీ రిప్లై ఇవ్వకపోయి ఉండొచ్చు. సో అందరికీ పేరు పేరున నేను thanks చెప్తున్నా, నన్ను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మీరు అందరి ప్రేమ నా పైన ఎప్పుడు ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు నా పైన ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా. సో విష్ చేసిన ప్రతి ఒక్కరికి thanks. ఎవరికైనా రిప్లై ఇవ్వడం మిస్ అయి ఉంటే కనుక వాట్సాప్లో కానీ ఇంకా కామెంట్ వీడియో కింద కానీ, సో దయచేసి సారీ, ఎందుకంటే నిన్న ఇంకా కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను రిప్లై అన్నది చాలా మందికి ఇవ్వకపోయి ఉండొచ్చు. సో అందరికీ పేరు పేరున చాలా thanks, ఓకేనా? ఇంకా లైవ్లు కూడా జరుగుతున్నాయి మన ఛానల్లో, మీరు లైవ్లో కూడా వచ్చి జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వాలి అనుకుంటే లైవ్లో రీడింగ్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఆఫర్ ఉంటుంది, లైవ్ అయిపోయిన తర్వాత ఎటువంటి ఆఫర్ ఉండదు.
Gratitude, gratitude angels, gratitude, gratitude universe, bless me universe, bless me angels. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మన వ్యూవర్స్ కోసం వాళ్ళ పర్సన్ ఇస్తున్న మెసేజ్ ఏంటి? అన్ని కార్డ్స్ తీసిన తర్వాత చెప్తాను. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడట్లేదు. సో అట్లా ఎవరైనా మిస్ అవుతూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియో చూడండి, ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే సో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కనిపిస్తున్నాయి ఆ కార్డ్స్ బాగా? ఇంకా ఈ వ్యక్తి మీకు ఏం మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారంటే, కొన్ని కొన్ని విషయాల్లో రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అంటే మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు, మీ విషయంలో చేసిన ఏదైనా అవ్వచ్చు, సో గొడవలు అవ్వచ్చు, ఏదైనా ఇష్యూ అవ్వచ్చు, ఏదైనా ప్రాబ్లం ఏదైనా కావచ్చు. ఇక్కడ ఏంటనంటే మీకు సారీ చెప్పాలని అయితే అనుకుంటున్నారు. ఆ వ్యక్తి మీ పట్ల చేసిన దానికి గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా మీరు అర్థం చేసుకుంటారని ఆ వ్యక్తి అనుకుంటున్నారు. మీకు ఒక ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నారంటే, సో ఈ వీడియో చూసే ఇది మీకు ఎందుకు చెప్తున్నారు అంటే, ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్పేదంతా కూడా మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోమంటున్నారు. మీకు అర్థం చేసుకుంటే అర్థం అవుతుంది. సో మీ రిప్లై కోసం నేను వెయిట్ చేస్తున్నాను అయితే చెప్తున్నారు. కొంతమంది మాట్లాడట్లేదు, సో మెసేజ్ లేదు, కాల్స్ లేవు అని అనుకుంటూ ఉన్నారు. ఆల్రెడీ కొన్ని కొన్ని విషయాలు మీకు చెప్పి ఉండొచ్చు, కొన్ని కొన్ని విషయాలు మీకు చెప్పకుండా కూడా ఉండి ఉండొచ్చు. ఏంటనంటే సో అవన్నీ మీకు చెప్పి మీ రిప్లై కోసం కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. కొంతమంది మీ పర్సన్కి మెసేజ్ చేసి మీరు ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలో అదంతా చేసి మీరు కూడా వెయిట్ చేస్తూ ఉండి ఉండొచ్చు. మీ పర్సన్ దగ్గర నుండి రిప్లై కోసం మీరు వెయిట్ చేస్తూ ఉండొచ్చు. సో ఆ వ్యక్తి మీకు సారీ చెప్పాలని అయితే అనుకుంటున్నారు. మీకు రిప్లై అయితే ఇదే అంట. ఒకవేళ మీరు వెయిట్ చేస్తూ ఉంటే, కొంతమందికి మీ వ్యక్తి మీకు చేశారు కానీ మీరు యాక్సెప్ట్ చేసే స్థితిలో లేరు. ఎందుకంటే మీరు ఆ వ్యక్తి చేసిన దానికి మీరు క్షమించలేకపోతున్నారు ఆ వ్యక్తిని. మీరు క్షమించలేకపోతున్నారు మీరు, ఎందుకంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేయడం వల్ల మీరు చాలా బాధపడ్డారు, చాలా సఫర్ అయ్యారు. ఎందుకు మీరు మళ్ళీ ఆ వ్యక్తిని క్షమిస్తారు చెప్పండి? సో ఇట్లా కొంతమంది యాక్సెప్ట్ చేయట్లేదు ఆ వ్యక్తిని. ఇంకొంతమంది ఏంటంటే మీరు ఆ వ్యక్తికి మెసేజ్ చేశారు, ఆ వ్యక్తి దగ్గర నుండి రిప్లై కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. ఇంకా మీ ఫేస్లో ఆ వ్యక్తికి మీ స్మైల్ బాగుంటుందంట, ఇంకా చాలా జాగ్రత్తగా మిమ్మల్ని వాళ్ళ హార్ట్లో ఉంచుకున్నారంట, మిమ్మల్ని ఎప్పుడు స్పై చేస్తూనే ఉన్నారు, మీతో రియూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారు. చాలా మందికి మీతో రియూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరి మీరు వెయిట్ చేస్తున్నారా, మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారా అంటే ఇద్దరిలో ఎవరో ఒకరైతే వెయిట్ చేస్తూ ఉండి ఉండొచ్చు. మిమ్మల్ని అయితే బాగా స్పై చేస్తున్నారు, బాగా స్పై చేస్తున్నారు, మీ గురించి తెలుసుకో తెలుసుకుంటున్నారు, వాట్సాప్ చెక్ చేస్తున్నారు, ఆన్లైన్లో ఉన్నారా ఆఫ్లైన్లో ఉన్నారా, లేకపోతే ఫ్రెండ్స్తో ఎంక్వైరీ చేస్తున్నారు, చేయిస్తున్నారు. సో ఇట్లా చాలా విషయాలు అయితే జరుగుతున్నాయి. మీకు తెలియకుండా మీ పర్సన్ మీ వెనకాల చాలా విషయాలు అయితే చేస్తున్నారు. సో మీతో రియూనియన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. చాలా మందికి మీ పర్సన్కి చాలా మంది లైఫ్లో రియూనియన్ చేసుకోవాలని అయితే అనిపిస్తుంది మీ పర్సన్కి. Your my heart అని అయితే చెప్తున్నారు ఈ వ్యక్తి. మీరు ఆ వ్యక్తిని బాగా, మీకు ఆ వ్యక్తి బాగా అట్రాక్ట్ అయిపోయారట, మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేను అని అయితే చెప్తున్నారు. మీకు దూరంగా ఉన్నా కూడా మిమ్మల్ని దగ్గరగా ఉన్నట్టు ఊహించుకుంటున్నారు, మీతో చాలా క్లోజ్గా ఉన్నట్టు ఊహించుకుంటున్నారు. సో మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీకు చాలా అట్రాక్ట్ అయ్యారట. అది కొంతమంది మీరైనా అయి ఉండొచ్చు, కొంతమంది మీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు. సో మీకు రెండిట్లో ఏదో మీరు అది చేసుకోండి, కానీ మీ లైఫ్లో అయితే ఖచ్చితంగా ఇది జరిగింది, జరుగుతోంది, సో జరగబోతోంది. ఓకేనా? చాలా వరకు మీరు మీ పర్సన్ని అట్రాక్ట్ చేశారు. కొంతమంది మీ మీరు చేశారు, కొంతమందిని మీ పర్సన్ చేశారు. చూద్దాము మీ మీ లవ్ పార్ట్నర్ మీకు ఇచ్చే మెసేజ్ కార్డ్స్ ఇవి చూద్దాం. కార్డ్స్ వాడి వాడి పోతున్నాయప్ప. కొన్ని కొన్ని విషయాల్లో మిమ్మల్ని నిర్లక్ష్యం చేశారు. సో మిమ్మల్ని పట్టించుకోలేదు, మీకు వాల్యూ ఇవ్వలేదు, మీరేం చెప్తున్నా ఆ వ్యక్తికి అర్థం కాలేదు, మిమ్మల్ని చాలా సఫర్ అయ్యేలా చేశారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. ఇంకా మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు, మీ ఫొటోస్ చూసుకుంటూ కూర్చుంటున్నారు. మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినందుకు ఇప్పుడు మీ వాల్యూ అన్నది ఈ వ్యక్తికి తెలిసి వచ్చింది. సో మీ వాల్యూ తెలుసుకుంటున్నారు, చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు.
ఏం ఏం చేయాలో, సో మీకు అది ఎలా చెప్పాలో, మిమ్మల్ని ఎలా కన్విన్స్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. సో ఆ విధంగా ఆలోచిస్తున్నారు. మీరు కూడా ఈ వ్యక్తి ఏ డెసిషన్ తీసుకుంటారా, ఈ వ్యక్తి నుండి మీకు ఏం మెసేజ్ వస్తుందా అని ఎక్కువ ఆలోచించి ఆలోచించి బుర్ర అయితే పాడు చేసుకుంటున్నారు అబ్బా. ఇంకా చాలా మీరు ఎంత బాధపడ్డా, మీ హార్ట్ ఎంత బ్రేక్ అయినా కూడా మీరు చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు. చాలా మంది చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు. అంటే అనుకుంటూ ఉండొచ్చు నేను, కొంతమంది ఏంటంటే చాలా ఊరికూరికే ఎమోషనల్ అవుతారు. కానీ మీరు ఎమోషనల్ అయ్యారు, బాధపడ్డారు, సఫర్ అయ్యారు, కానీ మళ్ళీ కంబ్యాక్ ఇచ్చారు. అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఒక లైఫ్లోకి ఒక విషయం అన్నది వస్తుంది. అది బహుశా ఈ వ్యక్తి నుండి ఏదైనా రావడమే మీరు అనుకోవచ్చు. మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ లైఫ్లోకి ఒక మీ లైఫ్లో ఒక సంఘటన అన్నది జరగబోతుంది. అది ఈ వ్యక్తి వల్లే జరుగుతుంది. ఇది అందరికీ జరుగుతుందో లేదో నాకు తెలియదు. సో ఎంతవరకు అయితే జరుగుతుందో వాళ్ళు తీసుకోండి, జరగని వాళ్ళు ఇది మీకు కాదు. సో జరిగే వాళ్ళు తీసుకోండి. ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో ఏదైనా అంటే ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ధైర్యంగా ఫేస్ చేయకుండా మీరు మిమ్మల్ని అవాయిడ్ చేయడము, మీ నుండి పారిపోవడము, సో మిమ్మల్ని ఇది చేయడము, పట్టించుకోకపోవడము, మీ వైపు మీకు సపోర్ట్గా నిలబడకపోవడము, ఏ ప్రాబ్లం వచ్చినా ఏ సాల్వ్ ఇది కావాలన్నా కూడా ఇది లేకుండా వెళ్ళిపోవడము, సో ఇట్లాంటివన్నీ కూడా జరిగాయి. ఇట్లాంటివన్నీ చేశారు ఆ వ్యక్తి. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే అలా పారిపోకుండా స్ట్రాంగ్గా నిలబడాలి, మీ వైపు కూడా ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలి, పిరికి వాళ్ళ పారిపోవద్దు. సో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నేను ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఫేస్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. మీ మీ వైపుకి స్ట్రాంగ్గా నిలబడాలి అని అయితే అనుకుంటున్నారు. పాస్ట్లో ఏదైతే తప్పు చేశారో సో దాని గురించి మీరు క్షమించాలనేసి ఇక్కడ మీకు కూడా మెసేజ్ వస్తుంది. ఆ వ్యక్తిది ఏదైనా తప్పు ఉంటే మీరు కూడా క్షమించంట, వదిలేసేయండి. సో దానివల్ల మీ లైఫ్లో చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. తప్పులు అందరు చేస్తూ ఉంటారు, క్షమించగలిగే వాళ్ళే మంచి మనసున్న వ్యక్తులు ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. సో అది ఎటువంటి తప్పు అన్నది కూడా లిమిట్స్ ఉంటాయి, దాన్ని బట్టి కూడా మీరు ఆలోచించుకోవచ్చు.
ఇంకా ఒక ఏంటంటే ఒక బెటర్ పర్సన్, కొంతమందికి అదే పర్సన్ రావచ్చు, కొంతమందికి లైఫ్లో దానికంటే ఇంకా బెటర్ పర్సన్ రావచ్చు. ఇట్లా అన్నమాట. అంటే మీ లైఫ్ చేంజ్ అవ్వచ్చు, లేకపోతే మిమ్మల్ని మీరే స్ట్రాంగ్ చేసుకోవచ్చు, మిమ్మల్ని మీరే ఇలా బెటర్గా రెడీ చేసుకోవచ్చు. సో మీలో చాలా చేంజెస్ రావచ్చు, ముందున్నలా కాకుండా మీరు చాలా బెటర్ అవుతారు. కొంచెం టైం కావాలి మీకు, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు చాలా బాధపడుతున్నారు, చాలా ఇదవుతున్నారు. మీకు కొంచెం టైం అయితే కావాలి. మీ లైఫ్లో ఏవైనా చేంజెస్ మీరు తెచ్చుకోవాలన్నా కూడా, మీలో కొన్ని మార్పులు రావాలన్నా కూడా కొంచెం టైం అయితే తీసుకుంటారు, ఆలోచిస్తున్నారు మీరు కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనేసి. చాలా బాధనైతే మీలో మీలో దాచుకున్నారు. మీ వెనకాల చాలా బాధ ఉంది. ఏమంటే పైకి అలా నవ్వుతూ నలుగురితో సరదాగా ఉంటారు తప్ప మీ బాధ మీకే తెలుసు. మీ విరిగిపోయిన మీ మనసు అతికించడానికి అయితే ట్రై చేస్తారు. సో కొంచెం కొంచెం మీ మనసు నార్మల్ అవుతుంది. సో మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో ఆ వ్యక్తులు కూడా మీ బాధను పోగొట్టడానికి అయితే ట్రై చేస్తారు. మిమ్మల్ని మీరే స్ట్రాంగ్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరే నిలబెట్టుకోవాలి. మిమ్మల్ని మీరు తప్ప ఎవరు మిమ్మల్ని ఈ బాధ నుండి బయటికి తీసుకురాలేరు. సో ఫస్ట్ మిమ్మల్ని మీరు కేర్ చేసుకోండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి. ప్రతిదానికి ఒక టైం వస్తుంది. సో ఈ టైం మీది కాదనుకోండి, వదిలేయండి. మీకంటూ ఒక టైం వస్తుంది. సో ఆ టైం మీదవుతుంది. ఆ టైంలో మీరు ఏది కోరుకున్నా మీ లైఫ్ మీ చేతిలోకి వస్తుంది. ఊరికే అదేంటి ఇదేంటి అని అనుకుంటూ ఇది చేయకండి, ఓకేనా? మీ పర్సన్ చాలా మందికి మీకు కమిట్మెంట్ ఇస్తారబ్బా, కమిట్మెంట్ ఇస్తామని చెప్తున్నారు. కమిట్మెంట్ ఇస్తారు, ఎంగేజ్మెంట్ వరకు తీసుకెళ్తారు. ఇంకొంతమందికి ఏంటంటే కొంతమందికి ఎంగేజ్మెంట్ వరకు, కొంతమందికి మ్యారేజ్ వరకు, కొంతమంది ప్రపో ప్రపోజ్ చేస్తుంటారు కదా. సో వాళ్ళ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉండొచ్చు. సో అటువంటి వాళ్ళకు ఇట్లాంటివన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి రాబోయే రోజుల్లో. ఎవరైతే మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో సో అటువంటి వాళ్ళకు మ్యారేజ్ జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేయ చేయడం వల్ల మీ మైండ్, మీ మనసు రెండు కూడా కుదుట పడతాయి. ఫస్ట్ మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ తీసుకుంటే తప్ప, సెల్ఫ్ లవ్ చేసుకుంటే తప్ప మీరు ఇందులో నుండి బయటపడలేరు.
ఇంకా మీ ఇద్దరికి కొన్ని కొన్ని విషయాల్లో చాలా మ్యాచ్ అవ్వలేదు. మీకు కొన్ని విషయాలు చెప్పాల్సినవి కూడా ఉన్నాయి. మీ పర్సన్ నుండి మీకు ఆ విషయాలు కూడా రివీల్ అవుతాయి. అవి ఏవైనా కావచ్చు. కొన్ని కొన్ని విషయాలు మీ పర్సన్ నుండి మీకు రివీల్ అవుతాయి. అది ఏంటో చూద్దాం మరి. కొన్ని విషయాలు ఇక్కడ చెప్తున్నారు, కొన్ని విషయాలు డైరెక్ట్గా మీతోనే చెప్తారంట, డైరెక్ట్గా మీకే మెసేజ్ ఇస్తారంట. సో ఇప్పుడు మీ పర్సన్ చెప్పేదంతా నిజమా కాదా మనం తెలుసుకుందామా లక్కీ డాల్స్ ద్వారా, ఓకేనా? మీ పర్సన్ ఈ వీడియోలో చెప్తుందంతా నిజమేనా? మన వ్యూవర్స్ యొక్క పర్సన్ చెప్తున్న మాటలన్నీ నిజమేనా? నిజమైతే లెఫ్ట్ సైడ్కి వెళ్ళండి, నిజం కాకపోతే రైట్ సైడ్కి వెళ్ళండి. అబ్బో నిజమేనంట చూడండి, లెఫ్ట్కి వెళ్తున్నాయి. కనిపిస్తుందా మీకు? లక్కీ డాల్స్ కనిపిస్తున్నాయా? లెఫ్ట్ సైడ్కి వెళ్తున్నాయి. సో మీకు కనిపించాయి అనుకున్నా నేను స్టార్టింగ్. Okay, study. మన వ్యూవర్స్ కోసం మన పర్సన్ చెప్తున్న విషయాలన్నీ నిజమేనా? నిజమైతే లెఫ్ట్ సైడ్కి వెళ్ళండి, కాదు అంటే రైట్ సైడ్కి వెళ్ళండి. మన వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ చెప్తున్న విషయాలు నిజమేనా? నిజమైతే లెఫ్ట్కి వెళ్ళండి. చూసారా? పూర్తిగా వెళ్ళండి. చూసారా? లెఫ్ట్కి వెళ్ళాయి. హండ్రెడ్ పర్సెంటా? హండ్రెడ్ పర్సెంట్ అయితే రైట్కి వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే రైట్కి వెళ్ళండి. పూర్తిగా వెళ్ళండి రైట్కి, పూర్తిగా వెళ్ళండి. ఓకే, చూసారు కదా, ఇక్కడ మీ పర్సన్ చెప్తుంది అయితే నిజమే అంట ఈ వీడియోలో. ఇది అందరికీ అవుతుందో లేదో నాకు తెలియదు. సో చాలా వరకు అందరి లైఫ్లో ఇక్కడ ఇది హండ్రెడ్ పర్సెంట్ అన్నది జరుగుతుంది. ఎవరికి మ్యాచ్ అయితే వాళ్ళు తీసుకోండి. ఒకవేళ మీకు మ్యాచ్ అవ్వలేదు అనుకోండి, పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అందరూ ఓం నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. ఆ శివుడి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye. పర్సనల్గా ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేశారంటే మీరు మన దగ్గర రీడింగ్ బుక్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఫటాఫటా మీ ఎనర్జీస్ అన్నది మ్యాచ్ అవుతాయి. మీకు ప్రతి విషయం పైన మీకు క్లారిటీ వస్తుంది, ఓకేనా? ఓకే.